ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతనికి చాలా పేదరికం ఉన్నా హృదయం మాత్రం బంగారం లాంటిది. ఒకరోజు రాము మామిడి పండును తీసుకుని తన ఇల్లు దగ్గర నేలలో నాటాడు. ప్రతిరోజూ దానికి నీళ్లు పోసి ప్రేమతో చూసుకునేవాడు. రోజులు గడిచాయి. ఆ చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారింది. ఒక రాత్రి చెట్టు బంగారు కాంతులతో మెరిసింది. మాట్లాడే ముఖం కనిపించింది. చెట్టు నవ్వుతూ చెప్పింది, రాము, మీ మంచితనం వల్ల నేనే మాయా చెట్టుగా మారాను. అది విన్న గ్రామస్థులు దొంగచాటుగా మామిడి పండ్లు తీయటానికి వచ్చారు. కాని చెట్టు వెలుగు మసకబారింది. తరువాత ఒక వృద్ధ మహిళ ఆకలితో అక్కడి గుండా వెళ్ళింది. రాము వెంటనే ఒక పండు తీసి ఆమెకు ఇచ్చాడు. అప్పుడు చెట్టు మళ్ళీ ప్రకాశించింది. బంగారు మామిడి పండ్లు జారిపడ్డాయి. గ్రామస్థులు ఆశ్చర్యపోయి రాముతో క్షమాపణ చెప్పారు. ఆ తరువాత రాము ఆ పండ్లు అందరితో పంచుకున్నాడు. నిజమైన మాయ మంచితనంలోనే ఉంది.